Medak జిల్లా చేగుంట మండల కేంద్రంలో యూరియా కొరత రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసింది. గత 4 రోజులుగా రాత్రింబవళ్లు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నామని, ఆరోగ్య పరిస్థితి బాగోలేకపోయినా వరుసలో నిలబడి ఎరువుల కోసం వేచి చూడాల్సి వస్తుందని మహిళా రైతులు కన్నీరు మున్నీరయ్యారు.
ఏంది సావదెంతురు చేతులు కాలు ఆడబిడ్డలు రోడ్ ఎక్కడ కేసీఆర్ ఉండగా, ఆ? ఏంది ప్రాబ్లము? వ్యవసాయం 4 ఎకరాలు ఉండే ఆడి మనుషులు ఎన్ని సంచులు దొరుకుతాయి? వచ్చినప్పుడు ఒక సంచి. ఆ? ఎన్ని సంచులు ఇటు నూకుడు, అటు నూకుడు, ఇటు నూకుడు, అటు నూకుడు.
ఏ ఊరు?
కర్ణంపల్లి.
ఎన్ని గంటలకు వచ్చినావు నువ్వు?
4 గంటలకు వచ్చిన మబ్బుల. ఒక సంచి కూడా దొరకలేదు వరకు. ఆడు దింపుతురు, ఇటు దింపుతురు, ఇటు దింపుతురు. అప్పుడు కేసీఆర్ ఉండగా నయం ఉండే. ఒక ఆడపిల్లలు అసలు ఇంత కష్టం చేయలేడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏంగా మొత్తం రోడ్డు ఎక్కడ పెడుతున్నాడు అందరినీ.
ఏ ఊరు, ఎన్ని గంటలకు వచ్చినా చెప్పు ఇక.
పెద్ద సూలూరు. ఆ? 5 గంటలకు వచ్చినాం. ఈ వరకు ఏది? తొక్కి తొక్కి చంపుతుర్రు, అటు పోతుర్రు, ఇటు పోతుర్రు. ఆడోళ్ళు అయ్యిండ్రు, ఆడోళ్ళు అయ్యిండ్రు, మళ్ళీ ఇటు అయ్యిండ్రు. ఊరుకో, నూకు పెడితే ఇగో ఎల్లకిల్ల పడతా. ఇగో ఈ నా లైన్లోకి వచ్చినావు అని ఈమె నూకింది.
ఆడ మొగోళ్ళకు ఆడోళ్ళకు తొక్కుడు అవుతుంది కాబట్టి పిలిచిండు సార్, ఆమె దొరికొస్తాను ఆగిండు.
ఇగో, రెండు, రెండు.
ఎన్ని ఇస్తారు? ఒక్కొక్కరికి ఎన్ని సంచులు ఇస్తారు మరి?
ఎస్ఐ సారు ఆమె దొరికొస్తాను పోయిండు. ఆమె వచ్చినాక మీరు అందరు లోపల తోలిస్తారు.
యూరియా వచ్చింది అన్న సమాచారం తెలుసుకున్న రైతులు పెద్ద ఎత్తున మండల కేంద్రంలోని రైతు వేదిక వద్దకు తరలివచ్చారు. వేలాది మంది రైతులు టోకెన్ల కోసం బారులు తీరటంతో ప్రత్యేక పోలీసు బలగాల పహారాలో పంపిణీ చేపట్టారు. మహిళా రైతులు పెద్ద సంఖ్యలో తరలిరావడంతో గందరగోళం నెలకొని పలువురు మహిళలకు స్వల్ప గాయాలయ్యాయి. రాత్రి 3 గంటల నుంచే రైతులు కిలోమీటర్ మేర భారీ వరుసలో చెప్పులు, చెట్ల కొమ్మలు పెట్టి తమ స్థానాలను సురక్షితంగా ఉంచుకున్నారు. మండల వ్యవసాయ అధికారి హరిప్రసాద్ తెలిపిన వివరాల మేరకు చేగుంట మండల కేంద్రం, మక్కరాజుపేట గ్రామాలకు కలిపి 2000 యూరియా బస్తాలు అందజేస్తామని తెలిపారు. వర్షం కురుస్తున్నా రైతులు ఎరువుల కోసం క్యూలలో నిలబడటాన్ని చూడవలసి వస్తోందని, ఇకపై ఎరువుల సమయానికి అందేలా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్యవేక్షించారు.
మబ్బులో 2 గంటలకు వచ్చినాం. 2 గంటలకు వస్తే మళ్ళా వచ్చిన మా ప్రజలు కూడా డబుల్ డబుల్ వస్తున్నారు. ఇదేం కష్టం, ఏం ప్రభుత్వం ఉందో ఇది ఏమో.
నేను 10 గంటలకు చేసిపోయినా, 10 గంటలకు.
చిన్నోని కూడా నిలబెట్టారా?
ఏం చేస్తారు మళ్ళా?
పాస్బుక్, కరెక్ట్ పాస్బుక్ ఇచ్చినాక ఇస్తారంటే ఆగపోయే కదా.
ఇప్పుడు మక్కరాజుపేట పోతుంది. మక్కరాజుపేటలో ఎనిమిది మంది, తొమ్మిది మంది లేవడతారు ఇంటి లాదులు. ఈ పొరుగు రోళ్ళతో ఇంటి వాళ్ళు ఏం చేసుకుంటారు? ఎట్లా పోతాయి? ఎట్లా అంతాయి?
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంది మళ్ళా.
ఊరోళ్ళకి ఒకటి ఇయ్యి, మాకు ఒకటి ఇయ్యి. పొరుగు రోనికి ఒకటి ఇయ్యి, ఊరోనికి ఒకటి ఇయ్యి.
ఫోటో పెట్టి.
ఊరోనికి రెండు ఇయ్యి, మాకు రెండు ఇయ్యి.
పెట్టిరా మీరు?
కానీ ఎక్కువ ఇస్తే ఒప్పుకోము. వ్యవసాయం చేసేటోళ్ళం మేము.
రాత్రి ఎప్పుడు, ఎన్ని గంటలకు వచ్చిర్రు?
1ంటికి.
ఆ?
నైట్ ఎన్ని గంటలకు వచ్చినావు? రాత్రి ఎన్ని గంటలకు వచ్చినావు?
రాంపురం పొలం. రాత్రా?
రాత్రి 2 గంటలకు వచ్చినాం. 2 గంటల నుంచి ఈడ ఇప్పుడు ఈడికి వచ్చినాక కానీ రాంపూర్, గొల్లపల్లి,
2:30.
మక్కరాజుపేట
అవన్నీ అది ఈడికి వచ్చాక 2 గంటలకు నీరంతా వాడగొట్టుకొని మళ్ళీ మక్కరాజుపేట పంపిస్తారు. ఇప్పుడు సీరియల్ ఏడు ఉంటుంది ఇప్పుడు?
రాత్రి 9 గంటలకైనా సీరియల్.
మేడం ఏమంటుందంటే, రైతు వేదిక గొల్లపల్లి, మక్కరాజుపేట, రాంపురం ఈ వీటికి అన్నది ఒక లోడ్ అన్నది. ఈ చేగుంటలకు వచ్చేసి ఈ పొలంపల్లి ఇక్కడ అది అన్నది. ఇంటింటికి తిరిగి సర్వే చేసి వీళ్ళే ఒక రోజు ముందు ఇంటింటికి సర్వే చేసి పాస్బుక్లు తీసుకొని ఎంత పొలం ఉందో చూసి వాళ్ళ ఇంటికి డోర్తో సహా తీసుకొని ఒక సంచ రెండు సంచుల ఎకరాకి ఇస్తే ఈ లైన్ ఉండదు, ఏముండదు. ఆ విలేజ్లకే కేటాయించి ఒక లోడ్ రాగానే వాళ్ళ ఇళ్ళలో పోయి స్లిప్ ఇచ్చేస్తే ఈ లొల్లి ఉండదు, ఏముండదు. ఈ బ్లాక్ కూడా అమ్ముకోవాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ ఇది చేయవలసిన పని ఇది. ఈఓ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేస్తే రైతులకి ఇబ్బంది అనేది ఉండదు.